సరి మా పద స స ద ప మ రి స స గ మ ప ని స స ని ప మ గ స స రి గ ప ద స స ద ప గ రి స స రి మ ప ని స స ని ప మ రి స స గ మ ద ని స స ని ద మ గ స. నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకునే క్లాసు ఇంతకుముందు చెప్పిన క్లాసే మొత్తం వైట్ కీస్ చెప్పాను. ఇంతకుముందు నేను మొత్తం వైట్ కీస్ ద్వారా మీకు సంపూర్ణంగా చెప్పానండి, ఆరు చెప్పానండి రాగాలు. అలాగే ఇప్పుడు వైట్ కీస్ లేకుండా కేవలం BLACK KEYS నువ్వు మాత్రమే ఉపయోగించి ఎన్ని రాగాలు వస్తుందో మనం BLACK KEYS మాత్రమే ఉపయోగించి రాగాలు ఎన్ని వస్తాయి మనం చూద్దామండి. చూడండి, చాలా ముఖ్య విషయం అండి. Use only black keys, use only black keys in piano or harmonium or keyboard. Five జన్య రాగాస్. చూడండి, ఇప్పుడు మనము కేవలం BLACK KEYS మాత్రం ఉపయోగించి, వరుసగా ఉపయోగించి వచ్చే రాగాలు అనేవి సంపూర్ణంగా రావండి. సంపూర్ణంగా మనం చేయలేము. ఓన్లీ BLACK KEYS ఉపయోగించి మనం సంపూర్ణంగా మనం ఎవరు చేయలేము. మేకత మేకత రాగాలు కానీ వాటినే సంపూర్ణ రాగాలు అంటాం. వాటినే మనం అలాంటి మనం చేయలేము. ఓకేనండి. అయితే కర్ణాటక సంగీతంలో కర్ణాటక సంగీతంలో నేను చెప్పే విషయం ఏంటంటే మీకు చెప్తున్నానండి. నేను చెప్పే స్వరస్థానాలు మొత్తం పన్నెండు అండి. స్వరస్థానాలు మొత్తం నేను చెప్పేవి పన్నెండు.
అయితే మరి BLACK KEYS ద్వారా వచ్చే రాగాలు ఏంటి అంటే కేవలం చెప్పకండి సంపూర్ణ రాగాలు రావండి. మరి ఏ రాగాలు వస్తాయంటే వచ్చే రాగాలు కేవలం ఇవి మాత్రమే, జన్య రాగాలు వస్తాయండి. ఏంటండి జన్య రాగాలు వస్తాయి. చూడండి ఎలా వస్తాయి. ఈ యొక్క కీబోర్డ్లో ఈ శాఖ నుంచి ఇక్కడికి ఒక యాక్టమ్, ఇది ఒక యాక్టమ్, ఇది యాక్టమ్, ఇది ఒక యాక్టమ్ అన్నమాట. ఓకేనండి, అన్నీ సేమ్ యాక్టమ్సే, కాకపోతే ఈ మధ్యస్థాయి అంటాం, మంద్రస్థాయి అంటాము, దీన్ని తారాస్థాయి అన్నమాట. మధ్యస్థాయి, మంద్రస్థాయి, తారాస్థాయి, అతి తారాస్థాయి, అతి మంద్రస్థాయి పోతున్న కొద్ది. ఓకేనండి, మీకు మళ్ళీ చెప్తున్నాను. సుజ ఇది స్టార్ట్ చేస్తే దీన్ని సా అనుకుంటే ఇది సా అనమాట. ఎప్పుడు సాధ్యం తెలుసు, ఎప్పుడు సాధ్యం అనేది అంటే మనం ఒక పాట ప్లే చేసేటప్పుడు ఈ యొక్క శృతి ఒకటిలో మనం ప్లే చేస్తే ఇది సా అనబడుతుంది. ఈ యొక్క కీబోర్డ్లో ఎప్పుడు దీన్ని మనం సా అనుకోవడానికి వీల్లేదండి. శృతి మారుతున్నప్పుడు ఇది సాగుతుంది, శృతి మారితే ఆ యొక్క శృతి బట్టి మారుతాయండి. ఎప్పుడు స్థిరంగా అనేది స్థిరంగా ఎప్పుడు శాశ్వతంగా ఇది సా అని మనం అనుకోవద్దు, ఇది సా అని అనుకో అనుకోవద్దు. ఇది ఒక ఇది సా కావచ్చు, ఇది సా అవుతుంది, ఇది సా, వాటి యొక్క యొక్క శృతిని బట్టి మారుతుంది, శృతిని బట్టి అనేది మారుతుంది. చూడండి, శృతి ఒకటిలో అంటే సిలో ఇది సా అవుతుంది, శృతి వన్ అండ్ హాఫ్లో ఇది సాగుతుంది, శృతి రెండులో ఇది సాగుతుంది, శృతి రెండున్నరలో ఇది సాగుతుంది, అంటే ఈ సా నుంచి ఈ సాగు వస్తుంది. మూడులో ఇది సాగుతుంది, త్రీ అండ్ హాఫ్ ఉండదండి. నాలుగులో ఇది సాగుతుంది, ఇక్కడ ఇక్కడ చెడుకు వస్తుంది. ఈ సా ఇది సాగినప్పుడు మన పై స్థాయి ఇది అవుతుంది. ఇదేంటిది ఫోర్ అండ్ హాఫ్, ఇది సాగినప్పుడు అప్పుడు ఫోర్ అండ్ హాఫ్ ఇది సాగుతుంది అన్నమాట. ఐదు ఇది సాగినప్పుడు ఇది సాయి సాగుతుంది, ఈ సా నుంచి సా ఒక రాగం, ఈ సా నుంచి ఈ సాగ ఒక రాగం అయిపోతుంది. ఇది సాగినప్పుడు ఇది సా అట్లా అనమాట. మనం ఎక్కడెక్కడ సామాను పట్టుకుంటామో అదే స్థానంలో పై స్థాయి కూడా అదే స్థానం అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు చూద్దాం మనకి పడుతుందండి. చూడండి, ఇది సా. ఎందుకంటే మనం నేను చెప్పాకండి, మనం వైట్ కీస్ మనం ముట్టుకోవట్లేదు ఈ క్లాస్లో, కేవలం BLACK KEYS అంటే ఈ యొక్క నల్లమెట్టు మాత్రం మనం ఉపయోగిస్తున్నాం కాబట్టి మేము కింద పట్టుకోవట్లేండి, పై రాస్తాం. చూడండి, శృతి వన్ అండ్ హాఫ్, దీన్నే మనం సి షార్ప్ అంటాము. ఈ యొక్క దీని పేరు ఇంకా చెప్పాలంటే శుద్ధ రిషభం అండి. దీని పేరు ఏం పేరు? శుద్ధ రిషభము. రాగం పేరు ఏ రాగం వస్తుందంటే మనం ఆటోమేటిక్గా చెప్పొచ్చు. చూడండి, సా అనుకోండి, సా అయినప్పుడు రీ వన్ రీ టూ వచ్చింది, గా వన్ గా టూ రావట్లేదు, మా వచ్చింది, మా టూ వైట్ ఉంది కాబట్టి పా, దావన్ వైట్ ఉండదు కాబట్టి దాటు, నీ వన్ నీ టూ సా వచ్చేసింది. ఏంటండి ఈ సా అయినప్పుడు ఈ లో ఉండవు కాబట్టి రీటు, లో కాబట్టి మావన్, పా దాటు సా. మొత్తంగా సా రి గా ప ద సా సా ద ప గ రి సా ఈ స్వరాలు వస్తే ఈ రాగం పేరు ఏం పేరు అంటే శుద్ధ సావేరి రాగము. రాగం పేరు శుద్ధ సావేరి రాగం అని నేను అంటామండి. ఓకేనండి, క్లారిటీ అయింది కదండి. సా రీటు అయింది, ఇది ఇది మావన్ అయింది, ఇది పా అయింది, ఇది దాటు అయింది, ఇది సా అయింది. ఈ మధ్యన కూడా వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే రీటు లేదు కాబట్టి ఇక్కడ గావన్ కాబట్టి ఉండదు, మాటు ఉండదు, అంటే వైట్ కాబట్టి మనం కేవలం BLACK KEYS మాత్రం మనం వాడుతున్నాం కాబట్టి ఈ యొక్క రాగం ఏర్పడి ఏ రాగం ఇది సరి మా ప ద స స ద ప మ రి స శుద్ధ సావేరి రాగం అవుతుంది ఇది. ఓకేనండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ యొక్క యాక్టంలో అంటే మధ్య స్థాయిలో ఈ అయిపోయింది బ్లాక్ కీ. ఇంకో నెక్స్ట్ బ్లాక్ కీ ఏంటిది, ఇది అవుతుంది. అంటే మనం దీన్ని సా అనుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు దీన్ని మనం సా అనుకోవాలంటే ఈ శృతి అనేది ఎంత అనేది ఒకటి శృతి వన్ అండ్ హాఫ్ శృతి రాశాను. ఇదేమి తర్వాత ఇది ఎంత ఇప్పుడు ఒకటి ఒకటిన్నర రెండు రెండున్నర అంటే ఇది ఏమంటాం, ఎక్స్టర్నల్ దీని ఏమంటాం అంటే డి షార్ప్ అంటాం. అంటే ఇప్పుడు సా అవుతుంది, ఇది ఇది సా అవుతుంది. చూడండి ఇది సా అవుతుంది. ఓకేనండి. చూడండి మనం దీన్ని సా అనుకోవాలి. ఇది సా అయినప్పుడు ఇది రీ వన్ అవుతుంది, రీ టూ అంటే బయట కాబట్టి మనం పట్టించుకుంది దీన్ని. గావన్ బ్లాక్ వచ్చేసింది, ఘాటు మళ్ళీ మావన్ వచ్చేసింది, మాటు పా వచ్చేసింది, దావన్ దాటు ఉండవు వైట్లే, నీ వన్ వచ్చేసింది, నీ టూ పోయింది సా. అంటే మొత్తంగా మనకున్న బ్లాక్స్ ఏంటి అంటే ఇది శృతి రెండున్నరలో సా అనుకోవడం. దీని ఈ సా అయినప్పుడు ఈ సా నుంచి ఈ సాకి ఒక రాగం అయిపోతుంది. ఇంతకుముందు ఈ సా నుంచి ఈ సాకి ఒక రాగం అయింది, ఇప్పుడు ఈ సా నుంచి ఈ సాకి ఒక రాగం అయిపోతుంది. అదే రాగం అంటే అది జన్య రాగము. ఏ జన్య రాగం అది? ఔడవ రాగము. ఔడవ ఆరోహణలో ఐదు స్వరాలు వచ్చింది, నాలుగు వచ్చినాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వచ్చినాయి. స గ మ ప ని ఐదు వచ్చినాయండి. ఆరోహణ కూడా ఐదు వచ్చినాయి కాబట్టి దీన్ని ఔడవ ఔడవ రాగం అంటాం మేము దీన్ని. చూడండి స గ మ ప ని స స ని ప మ గ స. ఈనాడు సార్ ఏ రాగాలకు వినపడుతుంది చెప్పండి, ఏ రాగాలకు వినపడుతుంది ఇది? స గ మ ప ని స స ని ప మ గ స.
శుద్ధ ధన్యాసి రాగము. ఏంటంటే ఇది శుద్ధ, దీన్ని ఏమంటామండి? శృతి రెండున్నర అంటాము, ప్లస్ దీన్ని వెస్టర్న్ దీన్ని డి షార్ప్ అంటాము. ఇంకా దీన్ని ఇందా చెప్పాను, మేము చెప్పలేదు. ఇది శుద్ధ రిషభం. ఇది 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 సాధారణ గ్రంథారం అనమాట. ఏంటిది ఇది? సాధారణ గ్రంథారం ఇది. ఓకే, శృతి రెండున్నర డి షార్ప్. దీన్ని ఇంకా చెప్పాలంటే సాధారణ గంధారం. దీన్ని ఏమంటాం? సాధారణ గంధారం అంటాం దీన్ని. ఓకే చూడండి, సా గ మ ప ని సా సా ని ప మ గ సా. ఇది శుద్ధ ధన్యాసి రాగము. ఎలాగండి ఇది? శుద్ధ ధన్యాసి రాగము. ఓకేనండి. ఇప్పుడు ఇది సా కాబట్టి అయిపోయింది, క్లియర్ అయిపోయింది. ఈ సా అయిపోయింది, ఈ సా అయిపోయింది. నెక్స్ట్ ఇంకో సా ఏందండి ఇది? నెక్స్ట్ ఇంకో బ్లాక్ ఏముంది? బ్లాక్కి ఇది ఉంది. అంటే దీన్ని మనం సా అనుకోవాలి. అంటే ఇది ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండున్నర, మూడు, నాలుగు. ఎంతండి ఇది? శృతి ఎంతండి? నాలుగున్నర శృతి. ఇది శృతి ఎంత? ఇది శృతి ఫోర్ అండ్ హాఫ్, శృతి నాలుగున్నర శృతి అన్నమాట ఇది. సరే అండి, ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండున్నర, మూడు, మూడున్నర అనమాట. నాలుగు, నాలుగున్నర శృతి. దీన్ని ఏమంటాము? సిడిఈఎఫ్ షార్ప్ అంటాము. ఏంటంటే ఇది ఎఫ్ షార్ప్ అంటాం దీన్ని. దీన్ని ఇంకేమంటాము? షడ్జం, శుద్ధ రిషభం, చతుశ్రుతి రిషభం, సాధారణ గాంధారం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, ప్రతి మధ్యమం అంటాం దీన్ని. ఏంటండి ఇది? ప్రతి మధ్యమం అంటాం. ఇప్పుడు చూడండి, ఇంకేం మిగిలిన మనకి మొత్తం బ్లాక్ వెళ్ళిపోతాయి, మనం వైట్ ముట్టుకోవద్దు. సరి గ ప ద స స ద ప గ రి స. చూడండి, సా అయినప్పుడు రీ టూ వైట్ కాబట్టి రీ వన్, రీ వన్ వైట్ కాబట్టి మనం దీన్ని వదిలేసుకోవాలి. రీ టూ తర్వాత ఏమంటుంది? గా వన్ వైట్ వదిలేసుకోవాలి. గా టూ చేసింది బ్లాక్, ఓకే తీసుకున్నాం. తర్వాత మా తీసుకోం మనం, ఎందుకంటే మా అనేది వైట్ కాబట్టి. మా టూ వైట్ తీసుకోం. పా అనేది మళ్ళీ బ్లాక్ తీసుకున్నాం, బ్లాక్ కాబట్టి. దా వన్ తీసుకోం వైట్ కాబట్టి. దా టూ బ్లాక్ తీసుకున్నాం. నీ వన్ తీసుకోం బ్లాక్ కాబట్టి, వైట్ కాబట్టి. నీ టూ తీసుకోం వైట్ కాబట్టి. అంటే మనకు ఏవైతే బ్లాక్స్ ఉన్నాయో అవే తీసుకున్నాం. అంటే స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స స ద ప గ రి స. ఎలాగండి ఇది? మోహన్ రాగము. ఎలాగండి ఇది? మనము ఈ యొక్క ఇంతవరకు రాగం వరకు దీన్ని మనం సా అనుకోవాలి. ఎప్పుడైనా సరే కీబోర్డ్లో కానీ హార్మోనియంలో కానీ ఒక సా అనేది ఒక స్థిరంగా ఉండదు. సా అనేది శృతి పడి మారుతుందన్నమాట. ఏ శృతి తీసుకుంటే అది మనం సా అవుతుంది. ఇప్పుడు మనం ఎలా ఉన్నాం? మనం శృతి ఫోర్ అండ్ హాఫ్ ఉన్నాం కాబట్టి ఇది సా అవుతుంది. సరి గ ప ద స స ద ప గ రి స.
తర్వాత ఇది సా అయిపోయిందండి, తీసుకుని అయిపోయింది, ఒక రాగం అయిపోయింది. ఏ రాగం అయిపోయింది ఫస్ట్ చెప్పండి? ఫస్ట్ ఏ రాగం అయిందండి? శుద్ధ సాగర్ అయిపోయింది. ఫస్ట్ అది శుద్ధ సాగర్ రాగం అయిపోయింది. నెక్స్ట్ దిశ వేసుకున్నాం. ఇప్పుడు ఏమైంది? శుద్ధ గణేశ రాగం అయింది, శుద్ధ గణేశ రాగం అయిపోయింది. ఇప్పుడు తీసుకుని ఏమైందండి? ఇది మోహన్ రాగం అయిపోయింది. ఇప్పుడు ఏంది నెక్స్ట్ ఇక ఎంతండి ఇది? నాలుగున్నర, తర్వాత ఐదు ఉంటుంది, ఐదున్నర అంటే ఇది ఇది కావాలి సార్. ఇప్పుడు ఐదున్నర శృతి, ఓకేనండి. శృతి ఐదున్నర అంటే ఇది సాయినప్పుడు పై స్థాయిలో కూడా ఇక్కడనే ప్లేస్లో సా రావాలంటే ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ చూడండి ఇది సాగుతుంది. ఒకటి రెండు మూడు ఐదున్నర శృతి ఇది. పై స్థాయిలో కూడా ఒకటి రెండు ఒకటి రెండు మూడు నాలుగు ఐదున్నర శృతి. ఈ సా నుంచి ఈ సాకి ఒక రాగం అయిపోతుంది. ఇప్పుడు ఇది సా అనుకోవాలి దీన్ని, ఎందుకంటే శృతి మారింది కాబట్టి. ఈ శృతి ఎంత అండి? ఇది ఫైవ్ అండ్ హాఫ్. శృతి ఎంత అండి? శృతి నెంబర్ ఐదున్నర. దీని ఏమంటే మనము జీ కాబట్టి ఇది దీన్ని జీ షార్ప్ అంటాం వెస్ట్రన్లో. ఇంకా దీని ఏమంటే మనం శుద్ధ దైవతం అంటాము, శుద్ధ దైవతం అంటాము. ఇప్పుడు సా రీ వన్ లేదు కాబట్టి రీ టూ మా ప నీ సా సా నీ ప మ రి సా సా రి మా ప నీ సా సా నీ ప మ రి సా. ఎలాగండి ఇది? మధ్యమావతి రాగం అండి. ఇది ఏమండి? ఇది మధ్యమావతి రాగము. సా రి మా ప నీ సా సా నీ ప మ రి సా. ఓకేనండి. ఓన్లీ మనము ఈ యొక్క లెసన్స్లో లెసన్లో BLACK KEYS నల్లమెట్లు మాత్రం మనం వాడుతున్నాం కాబట్టి మనం వీటిని ముట్టుకోవట్లేదు కాబట్టి ఇలా వస్తుంది రాగం. అని కూడా సంపూర్ణంగా రాదండి బ్లాక్ కీస్లలో. ఏమొస్తున్నాయి రాగాలండి మనకన్నీ కూడా చిన్న రాగాలు వస్తాయండి. చిన్న రాగాలు ఎన్ని వస్తాయి కూడా మనకి ఐదే వస్తాయి. దీంతో ఒకటి, ఇది రెండో రాగము, దీంతో రెండు రాగం, మూడు నాలుగు ఐదు వస్తాయి రాగం మనకి. రెండు అయిపోయినా మనకి ఒకటి రెండు మూడు నాలుగు. ఇంకోటి ఏంటది? ఈ శృతి ఐదున్నర శృతి అండి. ఇదంతా ఇప్పుడు ఆరు అయిద్ది. నెక్స్ట్ ఆరున్నర శృతి, ఆరున్నర శృతి. ఓకేనండి. ఇంతకుముందు ఇది సా అయిపోయింది, నెక్స్ట్ ఇది సా అయింది, ఇది సా అనుకున్నాం, ఇది సా, ఇప్పుడు ఇది సా అయిపోతుంది. ఇది కూడా ఆవిడ రాగమే. చూడండి, ఈ సా రీ వన్ రీ టూ లేవు, గా ఒకే సరిపోయిందా? ఘాటు, మా సరిపోయిందా? మాటు, ప లేదుగా, దా దా వన్, దాటు, నీ వన్, నీ వన్ నీ టూ ఉండదు సా. సరిపోయింది కండి. సారీగా సారీ సా గ మ ద ని సా సా ని ద మ గ సా సా గ మ ద ని సా సా ని ద మ గ సా. ఎలా ఉంది ఇది? హిందోళ రాగం అండి. ఇది ఎలా ఉంది? ఇది హిందోళ రాగము. అంటే శృతి నెంబర్ ఎంత? ఆరున్నర. దీన్ని మనం ఇది ఏమాట ఏ షార్ప్ అని దీన్ని ఏ షార్ప్ అంటాం దీన్ని. దీన్నే ఇది చెప్పాలంటే ఇది కైశిక నిషాదం అండి. ఇది కైశిక నిషాదము, కైశిక నిషాదము దీన్ని అంటామండి. సా గ మ ద ని సా సా ని ద మ గ సా సా గావన్ మావన్ దావన్ నీవన్ సా పైసా. అవరోహణలో సా నీవన్ దావన్ మావన్ గావన్ సా. ఓకేనండి, అర్థమైందా? మళ్ళీ చెప్పండి రండి. మనం చెప్పినా సార్ చూడండి. శృతి ఒకటిన్నర. ఇప్పుడు సా రీవన్ మావన్ పా దాటు సా సరి మా ప ద సా సా ద ప మా రి సా. ఎలా ఉంది ఇది? శుద్ధ సాగర్ రాగం అన్నమాట ఇది. ఓకే, తర్వాత రెండున్నర ఇది సా అవుతుంది. సా గావన్ మావన్ పా నీవన్ సా. అవరోహణలో సా నీవన్ పా మావన్ గా సా సా గ మా ప ని సా సా ని ప మా గ సా. ఎలా ఉంది ఇది? శుద్ధ ధన్యాసి రాగం అండి. ఓకే, శుద్ధ నాలుగున్నర అండి. ఎప్పుడైనా సరే ఒక రాగం కావాలంటే సా నుంచి పై స్థాయి సాయికి ఒకసారి వస్తుంది రాగం అంటే. చూడండి, సా రీటు ఘాటు పా దాటు సా సా దాటు పా ఘాటు రీటు సా. ఇది మోహన్ రాగం అండి. శృతి ఎంత శృతి అంటే ఇది ఎఫ్ షార్ప్ కాబట్టి ఇక్కడ నుంచి ఇది పోవాలి రాగం అంటే ఈ సా నుంచి ఈ సా పోవాలి. రైట్, నెక్స్ట్ ఇదంతా ఐదున్నర శృతి. చూడండి, ఐదున్నర ఒకటి రెండు మూడు నాలుగు ఐదున్నర శృతి. సా రీటు మావన్ పా నీవన్ సా సా నీవన్ పా మావన్ రీటు సా. ఎలా అండి ఇది? మధ్య మధ్య రాగం అండి. ఎలా అండి ఇది? మధ్యమావతి రాగము. ఓకేనండి, రైట్. శృతి ఆరున్నర.
సా గా వన్ మా వన్ దా వన్ నీ వన్ సా. అవరోహణలో సా నీ వన్ దా వన్ మా వన్ గా వన్ సా. సా గ మ ద ని సా సా ని ద మ గ సా. ఈ రకంగా మనం ఓన్లీ BLACK KEYS ద్వారా వచ్చే రాగాలు మనకి ఏంటండి ఐదు. ఇది సా అనుకుంటే ఒక రాగం అవుతుంది, ఇది సా ఒక రాగం, ఇది సా, ఇది సా, ఇది సా. శృతి ఒకటిన్నర, రెండున్నర, నాలుగున్నర, ఒకటి నుంచి రెండున్నరకు ఒక రాగం. శృతి రెండున్నర నుంచి రెండున్నరకు ఒక రాగం. శృతి ఫోర్ అండ్ హాఫ్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ ఒక రాగం అవుతుంది. శృతి ఎంత అండి ఇది? ఐదున్నర నుంచి ఐదున్నరకు ఒక రాగం అయిపోతుంది. ఇదంతా శృతి ఆరున్నర నుంచి ఆరున్నరకు ఒక రాగం అయిపోతుంది. ఓకే, ఫస్ట్ రాగం ఏంటంటే మనకి సారి మా ప ద స స ద ప మ రి స. ఇలా చూద్దాం, పాడుదాం ఒక పాట. రెప్పలు తొడిగి రెపరెపరల్లి రివంటుంది కోరిక, రెక్కలు తొడిగి రెపరెపరల్లి రివంటుంది కోరిక. ఓకేనండి. రెండో పాట, రెండో రాగం ఏంటంటే ఇది సా అనుకోవాలి. స గ మ ప ని స స ని ప మ గ స. ఏ రాగం అండి ఇది? శుద్ధ ధన్యాసి రాగం అండి ఇది. ఓకేనండి. ఇలా పాడుద్దాం. భలే మంచి రోజు, పసందైన పసందైన రోజు, పసందైన వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు. రెండు అయిపోయినండి. మూడో రాగం ఏంటిది? మోహన్ రాగము. సరి గ ప ద స స ద ప గ రి స. ఇదికేనండి. ఈ సా నుంచి ఈ సా అయినప్పుడు ఈ సా అంతే. ఏ ఏ భూమిపై ఏ శ్వాసలో చేరితి. సరే ఓకేనండి. నెక్స్ట్ ఏంటంటే ఇది మూడు అయిపోయింది. నెక్స్ట్ నాలుగు ఏంటిది, ఇది శృతి, ఇది సాయం అన్నమాట. ఇది ఇరవై అండి, ఇది ఇరవై అండి. ఇది మధ్యమావతి రాగం అండి. చూడండి, మబ్బులో ఏముంది నా మనసులో ఏముంది ఆ ఆ ఆ ఆ. ఓకేనా. లాస్ట్ ఏంటిదండి, శృతి ఆరున్నర అంటే దీన్ని సా అనుకోవాలి. ఏ రాగం అండి ఇది? హిందోళ రాగం. చూద్దాం ఏం పాట ఉందిలా. సగమ పగలే వెన్నెల జయమే ఊయల పగలే ఊహలకు. ఓకే, చూసుకోండి, ఇది వివరణ అండి మొత్తం చూసుకోండి, రాసుకోండి అంటే రాసుకోండి. అంటే నల్లమెట్టు ద్వారా కేవలం మనకు వచ్చేది ఐదే స్వరాలు, ఐదే మెట్లు, అంటే మొత్తం ఆరు వస్తాయి ఈ సాని సాక. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇట్లా ఆరు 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 ఆరు. చూడండి, శృతి ఒకటిన్నర అండి. ఇది సి ప్లస్ సి షార్ప్ శుద్ధ రిషభం శుద్ధ సాగర్ రాగం సరిమా పని దశ సదమా పరిస అవరోహణలో. ఇది టూ అండ్ హాఫ్ శృతి అండి. ఇది డి షార్ప్ శుద్ధ దినేశ రాగం వస్తుంది. అదే ఆటోమేటిక్ ఆటోమేటిక్ వస్తుంది, మనం చూసి మనం లెక్కేసుకుంటే అది వస్తుంది అనమాట. సగమా పనిస సినిమా గస ఫోర్ అండ్ హాఫ్ అంటే ఇది మోహన్ రాగం వస్తుంది ఎఫ్ షార్ప్లో. సరిగా పదస సదపగరిస five and half five five and half అండి. ఇది దీని జి షార్ప్ అంటాం మనం. ఇది ఎలాగండి, ఇది మధ్యమ రాగం అండి. ఎలాగండి, ఇది మధ్యమాత్ర రాగం వస్తుంది కాబట్టి దీనికి సరి మా పనిస సినిమా మరిస. ఇది ఆరు పాయింట్ ఐదు ఏ షార్ప్ కాబట్టి హిందోళ రాగం సగ మదనిస సెందమగస. ఓకే, మీకు ఈ క్లాసు పూర్తిగా అర్థం అనుకుంటున్నానండి. అర్థం కాని వాళ్ళు ఏం లేదండి, దీన్ని రాసుకోండి, అర్థమవుతుంది అర్థం కాని వాళ్ళు అయితే. ఓకేనండి, ఇది నేను ఆలోచించేసి ఆలోచించి చేసిన రాగాలండి. ఇది ఇంతకుముందు చేసిన రాగాలు మొత్తం వైట్ కీస్ అండి. అవి వైట్ ఓన్లీ వైట్ కీస్ ద్వారా కూడా చేశాను నేను. ఈ BLACK KEYS ముట్టుకోకుండా అది కూడా లెసన్ చేశాను, లెసన్ అది చూడండి.
చూడండి సార్, ఇప్పుడు చేశాను అంతకుముందు ఓన్లీ వైట్ కీస్ సారీ రాసుకోండి, లేదా నా ఈ వీడియో చూసి చూసాను చూడండి ఒకసారి. ఇది నేను ఈ క్లాస్పై చూడండి. కీబోర్డు హార్మోనియంపై కేవలం తెల్లమెట్లు మాత్రం ఉపయోగించి వరుసగా వరుసగా మన వరుసగా ఉపయోగించి ఎన్ని రాగాలు వస్తాయంటే మొత్తం ఆరు రాగాలు వస్తాయి. ఏడు ఏడు రాగాలు రాదండి, రాగాలు ఏడు మనకి రావు. ఒకటి శృతి ఒకటిలో ఈ రాగం వస్తే శృతి రెండులో ఇది వస్తుంది, కరహరప్రియం వస్తుంది. మూడులో సింధుభైరవి వస్తుంది, నాలుగులో కళ్యాణ రాగం వస్తుంది, ఐదు శృతిలో హరికాంబోజి రాగం వస్తుంది, ఆరులో వస్తుంది. కానీ ఏడులో మొత్తం మన రాగం తయారు చేయలేము. మన శృతి ఏడులో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు శృతిలో కేవలం కీసు బయట ఉపయోగించి మనం రాగం చేయలేము. ఎవరు కూడా మనం రాగాన్ని తయారు చేయలేరు. ఎందుకో మీరు నా వీడియో చూడండి, తెలిసిపోతుంది. ఓకే, thank you అండి. మళ్ళీ ఇది కూడా చేశానండి, ఓన్లీ వైట్ కీస్ ఉపయోగించి ఇది చేశాను, ఎన్ని రాగాలు చేశాను ఇది చేశానండి. ఓన్లీ వైట్ కీస్ ఉపయోగించి ఒకటి శృతులు ఇది ఇది ఒకటి చేశానండి, ఇది శృతి రెండో చేశానండి. ఓన్లీ కూడా వైట్ కీసే. ఇవి ఓన్లీ ఏ రాగాలండి? ఇవి జన్య రాగాలండి. ఇవి జన్య రాగాలు రెండు కూడా. ఇది మాత్రం అన్నీ కూడా సంపూర్ణ రాగాలండి. ఇది ఇది కూడా నా నా యొక్క ఛానల్లో ఉంటాయి, చూడండి ఒకసారి. ఓకే, thank you అండి, thank you.